శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే.
ఆజ్యేన యజేద్బుధగా. అయ్యా మాకు ఆయువు పెరగాలండి, మేము చావాలనుకోవట్లేదు, ఆరోగ్యము ఆయుష్ కోరుకుంటున్నామన్న వాళ్ళు గురువారం నాడు నవగ్రహాలని ఇంకా ఇష్టదేవతల్ని యజ్ఞోపవేతము, వస్త్రములు, పాలు, నెయ్యి ఇచ్చి ఇవి దానం చేసేయండి అన్నారు. ఏమంటే ఒక యజ్ఞోపేతం, ఒక వస్త్రం, మీ ఇష్టం, ఓ తువ్వాలో, పంచో, చీరో, జాకెట్ పీసో, ఏదో ఒకటి మొత్తం మీద పీస్కి ఏదో ఇచ్చి నైవేద్యం పెట్టి వాటిని పాలు నెయ్యి కూడా ఇచ్చి ఇది వెంటనే బ్రాహ్మణోత్తముడికి ఇచ్చేయండి. దీనివల్ల ఆయుష్, ఆరోగ్యం. ఇక స్త్రీలు పురుషులు కలిసిమెలిసి ఆయుష్తో ఆనందంతో జీవించడానికి, అంటే మొగుడు పెళ్ళాల ఆనందం కోరుకుని, సాధారణంగా ఇంట్లో కొట్టుకుని చచ్చిపోవడం అనేది మరీ ఎక్కువగా ఉంటే, ఇందాక ఒకటి చెప్పాడు బుధవారం నాడు, ఇంకా తీవ్రంగా ఉంది, కొట్టుకు చచ్చిపోతున్నారు ఇంట్లో మొగుడు పెళ్ళాలు అనుక్షణం తిట్టుకుంటున్నారు, ఒకరోజు కాదు. అప్పుడప్పుడు తిట్టుకోవడం అనేది సహజంగా చేస్తూ ఉంటారండి. అప్పుడప్పుడు తిట్టుకునే వాళ్ళు ఇందులో ఉన్నవాళ్ళు ఎవళ్ళు అప్పుడప్పుడు తిట్టుకుంటే పర్వాలే, ఏ శుక్రవారం ఆదివారం ఒకరోజు తిట్టుకోవడం, లేదా టీవీ ఛానల్లో ఈ ప్రోగ్రాం వచ్చినప్పుడు నాకు ఇదే కావాలని మొగుడు అన్నప్పుడు కాదని పెళ్ళామంటే వచ్చే చిన్న చితక ఈ పర్వాలా. మూడు వందల అరవై ఐదు రోజులు తగాదా పడిపోతే ఇంకది కాపురం ఏమిటండి, ఇది కష్టం. సూర్యకాంతం ఎస్వి రంగారావు జంటలా ఉండకూడదు. కాబట్టి అప్పుడు దానికి ఏం చేయాలి? దానికి ఏం చేశాడు, శుక్రవారం నాడు అమ్మవారిని పూజించి తర్వాత పాయసం, పులిహార ఇలాంటి ఆరు అన్నములట మొత్తం మీద మీ ఇష్టం ఏమైనా ఆరు అన్నములు నైవేద్యం పెట్టి ఇది అందరికీ కాస్త కోస్త పంచి పెడితే అప్పుడు ఇంక ఇంత తీవ్రంగా తగాదాలు ఉన్నవాళ్ళు కలిసిపోతారు. ఇంకెంతకంటే చెప్పలేకపోతున్నాను. అలాంటి వాళ్ళు ఉన్నారా అని నా కళ్ళ ముందు కొన్ని జంటలు కనపడుతున్నాయి, అందుకే వెంటనే ఇది రాగానే డౌన్ అయిపోయా. తెగ కొట్టుకుపోతారండి, నేనున్నానని కూడా చూడకుండాను. గురువుగారికి కుడికాలు కడగడంతో మొదలెట్టాలన్నాడు మొగుడు, నేను ఎడంకాలతోటే మొదలెడతానంటుంది. పాద పూజ దగ్గర కూడా కొట్టుకోవడమే. గురువు గారికి నా బట్టలే ఇస్తానంటే నా బట్టలు అంటే మొగుడు పెళ్ళాలు కూడా అలాగే. యాత్రలో చూశానండి, అయ్యా బాబు మొగుడు పెళ్ళములు కొట్టుకోవడం అంటే ఏమిటో రామచంద్ర ప్రభు. రైల్లో కొట్టుకుంటారు, కిందకి దిగా కొట్టుకుంటారు, అన్నం దగ్గర కొట్టుకుంటారు, ఆఖరికి లెట్రిన్ దగ్గర కూడా కొట్టుకుంటున్నారు. నేను ముందెడతానంటే నేను ముందెడతాను, ఇంక ఏం చేస్తే ఎవడికి అర్జెంట్ అయితే వాడు వెళ్ళాలి. ఆ లోపల మొగుడు ఉండగా ఈవిడ బాధేస్తాం తలుపు అనమాట బయట, మరి రండి ఎంతసేపు లోపల, ఏ వాడే లోపల వాడి వాటిలో పడతాడు కదా. ఇవన్నీ జరిగినవి. అలాంటి వాళ్ళు ఈ శుక్రవారం నాడు అమ్మవారిని కొంచెం జాగ్రత్తగా ఆ అన్నములు నైవేద్యం పెట్టి చేస్తే ఈ లెట్రిన్ల దగ్గర గొడవ కూడా వదిలిపోతుంది, అర్జెంట్లు కూడా తగ్గిపోతాయి.
ఇలా గ్లాస్ తోటి కొట్టిందనమాట మొగుడి మీద విసిరనమాట ఒక ఆవిడ. ఆ దెబ్బకి ఆ మొగుడికి తగిలి చచ్చాడో బతికాడో అంటే తగలలేదు కాబట్టి బతికాడు, తగిలుంటే అక్కడ తగలకూడని తోట తగిలుంటే పాపం వాడికి ఏం పగిలి తెచ్చేవాడు. కాబట్టి ఇన్ని కష్టములు ఉంటాయి కనుక వాళ్ళు శుక్రవారం శుక్రవారం అర్చన చేసుకోమన్నారు. అపమృత్యుహరం మందే రుద్రాదీంశ్చ యజేద్బుధః తిలగో మేన దానేన తిలాన్నేన చ భోజయేత్. ఇక శనివారం రుద్రాది దేవతల్ని, శనిగ్రహాన్ని తిలలతో హోమం చేసి తిలలతో పూజిస్తే అపమృత్యు భయం తొలగుతుంది. భయంకరమైన గండం ఉంది, ఈ ఏడా చచ్చిపోతాడు లేకపోతే గండం ఉంది అని జాతకంలో చెప్పారు కదా. అలాంటి వాళ్ళు ఏం చెప్పారంటే శనివారం నాడు రుద్రుణ్ణి, నవగ్రహాలని, అందులో ముఖ్యంగా శనిగ్రహాన్ని నల్ల నువ్వులతో అభిషేకం చేసి తిలలు దానమిచ్చి నల్ల నువ్వులతో వండిన అన్నం కూడా నైవేద్యం పెడితే ఇంకా చూడండి వాడి గండాలన్నీ పోయి పిండం బయటపడి సుఖంగా ఉంటాడు వాడు. ఇది కాకుండా నిత్యం దేవతలను ఆరాధించండి, తీర్థంలో స్నానం చెయ్యండి, జపం హోమం దానం చెయ్యండి, బ్రాహ్మణోత్తముల్ని సంతోష పెట్టండి, ఇదిగో ఇలాంటి దివ్య కథలు వినండి. అలా వింటే ఆయా దేవతలు ఆయా వారాలకు అధిష్టాన దేవతలుగా మీ నెత్తి మీద కూర్చుని మిమ్మల్ని సుఖపెడతారు. దేశ కాల పాత్రలని బట్టి ద్రవ్య శ్రద్ధలతో పూజ చేయాలి. ద్రవ్యం ఇవ్వడమే కాదు, శ్రద్ధ కూడా ఉండాలి. అహంకారంతో ఇవ్వకూడదు దానం. మా దగ్గర ఉంది కాబట్టి ఇస్తున్నామండి, మేము అందరికంటే గొప్పగా ఇస్తున్నాము. కొంతమంది ఉంటారండి, మీరు డబ్బు గురించి ఆలోచించక్కర్లా, మాకు బోల్డ్ డబ్బు ఉందండి, మా వాళ్ళు ఏసీలో వెళ్ళమన్నారండి. ఏసీలో వెళ్ళమని మీ వాళ్ళంటే నీ అహంకారం, అది బోడి అహంకారం. నీ అహంకారానికి దేవతలు ప్రత్యక్షం కారు. అసలు ఆ మాట అనకు. వినయంతో తమరు చెప్పినట్టే చేస్తాం అనడమే కర్తవ్యం. నీకు డబ్బుందని అహంకారం చూపిస్తే అహంకారం పెరగడం వల్ల అది రజోగుణ తమోగుణ దానం అవుతుంది, దానివల్ల ఫలితం తగ్గిపోతుందిట. ఎప్పుడు అహంకారం ఉండరాదు. అహంకారం లేనివాడు గురువుగారు మీరేం చెబితే చేస్తా ఉంటారు. ఏ మాకేంటండి డబ్బు బోల్డ్ ఉంది, మా వాళ్ళు ఏమో బోల్డ్ డబ్బు ఉంది అంటున్నారు అని పదిసార్లు డబ్బు గురించి ఎత్తకు నువ్వు. మాకు ఆ మాత్రం.